హాయ్, అందరికీ నమస్కారం. ఈరోజు ఒక సింపుల్ రెసిపీతో మీ ముందుకు వస్తున్నాను. అదేంటంటే పచ్చి అరటికాయల మసాలా కర్రీ. అందుకు గాను నేను 5 పచ్చి అరటికాయలు తీసుకొని దీన్ని శుభ్రంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి మీడియం సైజ్ టమోటాలు 4 పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్స్ 3 పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఇందులోకి పచ్చిమిర్చి 3-4 చీలికలు చేసి పెట్టుకోవాలి. టమోటో ఆనియన్స్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి నూనె, రుచికి సరిపడా కల్లుప్పు, కారం పొడి, ధనియాల పొడి, పసుపు పొడి, ఇందులోకి కొద్దిగా కొత్తిమీర. మన అరటికాయల మసాలా కర్రీని ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చూసేస్తారు రండి, ఇంకా ఆలస్యం ఎందుకు. ముందుగా ఈ మాత్రం గిన్నెలో ఒక హాఫ్ లీటర్ వాటర్ తీసుకోవాలి. ఇందులోకి కొద్దిగా ఉప్పేసి ఈ వాటర్ అన్నింటినీ బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పచ్చి అరటికాయల్ని ఈ మాత్రం కోసుకొని దీనిపైన ఉన్న చెక్కలన్నీ క్లీన్గా తీసేసి దీన్ని శుభ్రంగా కట్ చేసి ముక్కలు చేసి ఈ వాటర్లో వేసుకోవాలి. కొద్దిగా సాల్ట్, ఈ మాత్రం సాల్ట్ వేసుకోవాలి. కొద్దిగా మిరప్పొడి, కొద్దిగా పసుపు, హాఫ్ స్పూన్ పసుపు. ఈ మాత్రం మనం కోసుకున్న అరటి ముక్కలకన్నిటికీ కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి వీటిని ఇలా గార్నిష్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. అప్పుడే మసాలాలోకి ముక్కు మసాలా బాగా పట్టి తినేదానికి చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇందులోకి ఈ మాత్రం టమోటోని పేస్ట్ చేసి పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ముందుగా మనం ఆనియన్స్ కూడా పేస్ట్ చేసి పెట్టుకోవాలి. 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, సన్నగా పచ్చిమిర్చి తరిగి వీటన్నిటిని పెట్టుకొని ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేస్తానో మీరు కూడా చేస్తారు రండి. నేను ఒక 5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మీ ఆప్షనల్. గార్నిష్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇది మాత్రం ఆయిల్లోకి వేసుకుని దీన్ని ఇరువైపులా బాగా వేయించుకోవాలి.
ఇది మాత్రం వేయించి అన్నిటిని పక్కన పెట్టుకోవాలి. ఇదే పాన్లోకి ఇంకొక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ మీ ఆప్షనల్, నేను మాత్రం వేసుకున్నాను. ఇందులోకి కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ముందుగా మనం సంచి కన్నగా పెట్టి చేసుకున్న పచ్చిమిర్చి, మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్. ఈ ఆనియన్ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటో పేస్ట్ని కూడా వేసేసుకున్నాం. పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా 2 స్పూన్లు ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇది మాత్రం వేయించుకున్న ఇందులోకే కారం మీ స్పైసీని బట్టి నేనైతే ఈ స్పూన్లో ఒక స్పూన్ కారం పొడి వేసుకుంటున్నాను. ఇందులోకే ఒక స్పూన్ ధనియాల పొడి, ఇందులోకే కొద్దిగా గరం మసాలా. అప్పుడే కూడా మనం అర్ధ కరటికాయలో పసుపు వేసుకున్నాం కాబట్టి ఈ మాత్రం ఒక హాఫ్ స్పూన్ పసుపు, కొద్దిగా రుచికి సరిపడా కల్లుప్పు. మనం దాంట్లో అప్పుడే అరటికాయలో కూడా సాల్ట్ వేసుకున్నాం కాబట్టి చూసేసుకోండి, సాల్ట్ మళ్ళీ కూడా వేసుకోవచ్చు. ఈ మాత్రం వేసుకోవాలి. వీటన్నిటిని బాగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఇది మాత్రం మిక్సీ జార్ కడుక్కున్న ఒక గ్లాస్ వాటర్ కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్న ఈ అరటికాయ ముక్కలను కూడా ఇందులో వేసుకోవాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని వేయించుకోవాలి. మీరు కూడా ఈ మాత్రం పచ్చి అరటికాయలు ఆడ దొరికినా తీసుకొని, అరటికాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు నేను ఏ విధంగా తయారు చేశాను ఆ విధంగా దాన్ని సన్నగా ముక్కలుగా కట్ చేసి, దానిపైన ఉండే పిసులు తీసేసి సన్నగా ముక్కలుగా దబ్బలుగా కట్ చేసి ఉప్పు నీటిలోకి వేసుకొని దానికి ఒక క్లాత్లో బాగా తుడిచేసి పక్కన ఆరబెట్టుకొని నూనెలో వేయించుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు నేను వేసుకున్న మసాలాలన్నీ మిక్సీకి పచ్చి ఆనియన్స్ మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చివరిగా కొద్దిగా కొత్తిమీర గార్నిష్ చేసుకోవాలి. మన వేడి వేడి అరటికాయ మసాలా కర్రీ.
అండ్ ఫ్రెండ్స్, మన వేడి వేడి అన్నం రెడీ అయింది, మన అరటికాయ మసాలా కర్రీ రెడీ అయింది. ఇంకా ఆలస్యం ఎందుకు, రాండి మీరు భోంచేద్దాం. స్వర్గం, మాటలు లేవు, మాటలు కూడా లేవు. చూశారుగా, ఇప్పుడు మన అరటికాయ మసాలా కర్రీ నేను ఏ విధంగా తయారు చేశాను, మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ టమోటా అరటికాయ మసాలా కర్రీని మాత్రం మిస్ చేయొద్దండి, తినేదానికి చాలా రుచిగా ఉంది. ఉంటాను, బాయ్.